క్రమశిక్షణతో చదివితే జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహించడం ఖాయమని మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఉమ్మడి జిల్లా career guidance committee chairperson Koduri Radha Pushpavathi తెలిపారు. బుధవారం సాయంత్రం భీమడోల్ హైస్కూల్లో పదవ తరగతి విద్యార్థులకు కెరియర్ గైడెన్స్ కార్యక్రమాన్ని నిర్వహించారు. టెన్త్ పరీక్షలకు ఏ విధంగా సంసిద్ధత కలిగి ఉండాలి, ఉత్తీర్ణత అనంతరం అందుబాటులో ఉన్న కోర్సులు, నైతిక విలువలతో కూడిన విద్య తదితర అంశాలపై శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించారు. మండల చైర్పర్సన్ గుల్లా నూకరాజు కార్యక్రమానికి అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథులుగా కెరీర్ గైడెన్స్ జిల్లా డైరెక్టర్ తుమ్మల ఉమామహేశ్వరరావు పాల్గొని విద్యార్థులకు అవగాహన కలిగించారు.
గారికి ముఖ్యంగా అండి. తర్వాత మీరు పరీక్షలు రాసేటప్పుడు కొన్ని జాగ్రత్త లైబ్రరీ కట్టిస్తాను అని ఆయన చెప్పడం అనేది జరిగింది. కాబట్టి బుకేసు అలాంటి వాటి ఆటలు ఆడండి. మీకు చక్కగా బోల్డంత గ్రౌండ్ ఉంది. ఆటలు ఆడితే మనం అలసిపో గ్రంథ పఠనం అనేది
Only three times, please cheer clap.
తెలీదు. యాభై ఒక్క డెల్స్ మ్యాక్సిమం నొప్పులు అంటండి. అలాంటిది డెబ్బై డెల్స్ పైన అమ్మ నొప్పులు పడి ఈ ప్రపంచంలోకి తీసుకొస్తుంది. నాన్న ఎంతో కష్టపడి ఈ మీకు అన్ని విధాలా మీ భవిష్యత్తుని తీర్చిదిద్ది ఈ ప్రపంచాన్ని మీకు చూపించడం అనేది జరుగుతుంది. కాబట్టి కనీ పెంచిన అమ్మా నాన్నల్ని మోసం చెయ్యొచ్చా అంటే మోసం చెయ్యకూడదు.
ఏదైతే ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ ఉందో కెరీర్ గైడెన్స్, ప్రతి మనిషికి చాలా ముఖ్యమైనది అంటే కెరీర్ ఇప్పుడే ఫామ్ చేసుకోవాలి. అది కెరీర్కి సంబంధించి మనం ఇప్పుడే ఒక ఆలోచన ఉండాలి. అలా ఉంటేనే భవిష్యత్తు బాగుంటుంది. మేడం చెప్పారు, ఒక ఇరవై ఏళ్ళు కష్టపడండి, ఎనభై ఏళ్ళు బాగుంటారు. చదివే వయసు చదవకుండా ఏదో కాలక్షేపం చేసుకుంటా, మొబైల్స్ చూసుకుంటా, ఎవరిని కేర్ చేయకుండా గడిపేస్తే రిమైనింగ్ లైఫ్ అంతా చాలా కష్టంగా ఉంటుంది. అది ఆడపిల్లలైనా మగపిల్లలైనా కూడా. దయచేసి గుర్తుపెట్టుకోండి, మీ పేరెంట్స్ అందరూ కూడా మనం హై స్కూల్కి వచ్చామంటే ఇవాళ ఏమర్థం అవుతుందంటే, మన పేరెంట్స్ దగ్గర ఏమాత్రం పరిస్థితి ఉన్నా మన హై స్కూల్కి పంపట్లా, కాన్వెంట్కే పంపిస్తా ఉన్నారు.